5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. ముందుగా Aadhan ప్రేక్షకులకు, వ్యూవర్స్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆయురారోగ్యాలతో అలాగే ఆర్థికంగా మీరు ఎలా ఎదగాలి అని చెప్పేసి కోరుకుంటున్నారో అలా ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్ the same time me goals ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అచీవ్ చేయాలి అని చెప్పేసి అయితే మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక 2024లో హీరోలు ఎవరు, జీరోలుగా మారింది ఎవరు అనే విషయాన్ని ఈరోజు మనం విశ్లేషించుకోబోతున్నాం. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలలో 2024 సంవత్సరం అనేది ఒక చరిత్రగా మిగిలిపోయింది. ఎందుకు, ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సిన దానికంటే ముందుగా మీరు మీ అభిప్రాయం ప్రకారంగా ఎవరు హీరోలుగా మారారు, ఎవరు జీరోలుగా మారారు అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో నిక్కచ్చిగా ఖచ్చితంగా తెలియజేయచ్చు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 2024 ఇది ఒక చారిత్రాత్మక సంవత్సరంగానే పేర్కొనవచ్చు. ఎందుకంటే ప్రతి 5 సంవత్సరాలకి ఆంధ్రప్రదేశ్లో కాదు భారతదేశంలోనే ఎన్నికలు వస్తూ ఉంటాయి. సో 2024లో సర్వసాధారణ ఎన్నికలతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికలు కూడా జరిగినాయి. ఈ క్రమంలో ఈ ఎన్నికలు అనేవి రెండే రెండు ప్రధాన పార్టీలు, ఒకటి తెలుగుదేశం, రెండు janasena. తెలుగుదేశం పార్టీకి అధికారం అనేది క్రొత్తేమి కాదు. అనేక పర్యాయాలు పార్టీ ఆవిర్భావం నుంచి అధికారంలోకి వచ్చారు, అలాగే ఓటమి పాలు అయ్యారు. కానీ 2024 అనేది మాత్రం చాలా ప్రత్యేకం. ఎందుకంటే 2019 నుంచి 24 మధ్యలో 2019లో కేవలం 23 స్థానాలకే పరిమితమైనటువంటి తెలుగుదేశం మరి అనూహ్యంగా పుంజుకొని అఫ్కోర్స్ కూటమి రూపంలో అవతరించి ఒక రేంజ్ విజయాన్ని సొంతం చేసుకున్నారు. అయితే ఈ 2019 నుంచి 24 మధ్యలో తెలుగుదేశం పార్టీ అనుభవించిన కష్టాలు, ఆ పార్టీ క్యాడరు, నాయకులు, వాళ్ళకి ఎదురైన ఇబ్బందులు ఒకటి కాదు, రెండు కాదు, అన్ని కావు, ఇన్ని కావు. సాక్షాత్తు మాజీ మంత్రులే, అంటే ఇప్పుడు మంత్రులుగా ఉన్నారనుకుంటే అప్పుడు మాజీ మంత్రులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి chandrababu నాయుడు గారు, ఆయన కూడా జైలు జీవితం గడపవలసి వచ్చింది. అట్లాగే nara lokesh గారు, ఆయన కూడా ఎన్ని కష్టాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని అవమానాలు, చివరికి వాటన్నిటిని కూడా అధిగమించి ఒక సక్సెస్ఫుల్గా ఎదిగారు. అయితే ఇక్కడ మనం chandrababu నాయుడు గారి గురించి, ఆయన ఎదిగిన విధానం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. ఆయన గురించి చెప్పడానికి కూడా మన అనుభవం సరిపోదు. ఎందుకంటే ఆయన అప్పటికే 3 సార్లు ముఖ్యమంత్రిగా చేస్తున్నారు కాబట్టి ఇంకా ఆయన హీరోగా మనం స్పెసిఫిక్గా చెప్పవలసిన అవసరం లేదు. సో అందుగురించే chandrababu నాయుడు గారి కంటే కూడా ఇక్కడ లోకేష్ గారి గురించి మాట్లాడుకోవాలి. సో లోకేష్ గారు ఆయనని ఏదైతే 2019 వరకు కూడా ఆయన అధికారంలో భాగస్వాములు అయినా, అంటే ఒక మంత్రిగా ఉన్నా కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ లీడర్గా మాత్రం అవతరించలేదు అనేది మాత్రం వాస్తవం. సో దానికి తగినట్టుగా 2019 ఎన్నికల్లో ఆయన ఓటమి పాలవటం, ఇక 2024 వచ్చేసరికి nara lokesh గారిని మీరు కనుక గమనించినట్లయితే, సో 2023లో జనవరిలో ఆయన ఏదైతే యువగళం యాత్ర మొదలుపెట్టారో, యువగళం యాత్రకి ముందు యాత్ర తర్వాత అన్నట్లుగానే nara lokesh గారిలో నాయకత్వ లక్షణాలు ఆ విధంగా అభివృద్ధి చేసుకోగలిగారు. ప్రధానంగా ఆయన మాట్లాడే తీరు, సమస్యల పట్ల అవగాహన పెంచుకోవటం, ఆయా నియోజకవర్గాల్లో అక్కడ ఉన్న సమస్యలేంటి, అక్కడ నాయకులకి పడుతున్న ఇబ్బందులేంటి, వాటన్నిటిని కోట్ చేస్తూ ప్రజలనే, ఆ ప్రజల సమస్యలనే ప్రధానంగా ఎజెండాగా తీసుకొని ఆయన ప్రతి ఒక్క అంశం పైన పట్టు సాధించి ఆయన ఎదిగిన విధానం అయితే నా భూతో నా భవిష్యత్ అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. ఇక్కడ nara lokesh గారి గురించి ఎందుకు అంత ఇదిగా మాట్లాడుకోవాలి అంటే, ఆయన్ని గతంలో ఎన్ని రకాలుగా అవమానించారు అంటే, తెలుగు సరిగ్గా మాట్లాడుతూ రాదన్నారు, అట్లాగే ఆయన్ని బాడీ షేమింగ్ చేశారు. సో అనేక రకాలుగా అవమానాల పాలు, చివరికి సాక్షాత్తు ఆయన తల్లి గారిని కూడా అవమానకరంగా మాట్లాడే రీతిలో జరిగింది. అంటే నిజంగా అది ఒక విధంగా చెప్పాలి అంటే ఒక పీడకలలాగా వాళ్ళకి గడిచింది. అటువంటి పీడకల నుంచి ఒక విజయంతో ఆయన ఒక ధీరుడిలాగా ఎదిగారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. మీరు అనుకోవచ్చు ఇక్కడ nara lokesh గారిని అంత పొగుడుతున్నారు ఏంటి అది. ఇక్కడ వాస్తవంగా మాట్లాడుకోవాల్సి వస్తే రాజకీయాల పరంగా కాకపోయినా, రాజకీయ పార్టీల పరంగా కాకపోయినా ఒక వ్యక్తిగా ఆయన ఎదిగిన విధానం మాత్రం, ఎందుకంటే ఆయన పుట్టడమే గోల్డెన్ స్పూన్ అన్న నందమూరి తారక రామారావు గారి మనవడు, మరి chandrababu నాయుడు గారి కుమారుడు. సో అటువంటి ఉన్నతమైన కుటుంబంలో పుట్టి తను సొంతగా తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవడం అంటే ఆషామాషి వ్యవహారం కాదండి. సో వాటన్నిటిని ఛేదించుకొని ఆయనకంటూ ఒక ఇండివిజువాలిటీ సంపాదించుకొని ఇవాళ ఒక మినిస్టర్గా ఆయన ఏ విధంగా పరిపాలనలో ఉన్నారు అనేది ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఎందుకంటే ఒక చిన్న వాట్సాప్ మెసేజ్ పెడితేనే ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కావచ్చు, సౌకర్యాలు కావచ్చు, లేదా వాళ్ళ సమస్యలను పరిష్కరించే మార్గం వైపుగా ఆయన ఆలోచించడం అనేది మాత్రం నిజంగా అభినందనీయం. సో ఈ విషయంలో nara lokesh గారు మాత్రం ఖచ్చితంగా ఆయన్ని హీరోగా అభివర్ణించడంలో అనే దాంట్లో ఎక్కడ కూడా తప్పు లేదు అని చెప్పేసి అయితే భావిస్తా ఉన్నాను. ఇక దాని తర్వాత మరొక ప్రధానమైన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలనే శాసించే స్థాయికి కాకుండా దేశ రాజకీయాల్లో ఒక ఉన్నతమైన నాయకుడిగా ఎదిగిన వ్యక్తి అదేనండి janasena అధినేత మరియు డిప్యూటీ సీఎం అయినటువంటి pawan kalyan గారు. 2019లో ఆయన ఏదైతే ఘోర ఓటమిని చవిచూశారో అక్కడ నుంచి నిరంతరం ప్రజల్లోనే ఉంటూ అనేక రకాలైన అవమానాలను ఎదుర్కొంటూ చివరికి ఆయన వెళుతున్న వాహనాన్ని కూడా ఆపితే మరలా ఆయన నడుచుకుంటూ వెళ్ళటం ఏదైతే ఎప్పడం వెళ్ళే సమయంలో అక్కడ నుంచి నిరంతరం అన్ని విషయాల్లో ఆయన మొండిగా చాలా చాలా గట్టిగా పోరాడి ప్రభుత్వం పైన, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎట్టి పరిస్థితుల్లో ఆ పార్టీని ఓటమికి తీసుకువెళతాను, అధపాతాళానికి తొక్కేస్తారు అనే దానికి నిదర్శనంగా చూపుతూ అక్కడ కూటమిని ఏర్పాటు చేయడం కావచ్చు, ఆ తర్వాత ఎన్నికల్లో ప్రజల నమ్మకాన్ని గెలవడంలో మాత్రం pawan kalyan గారు ప్రధాన పాత్ర పోషించారు అంటే అందులో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ pawan kalyan గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఆయన ఒక తరహా రాజకీయ నాయకుడు. ఎట్లాగంటే ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులందరితో పాటుగా పోల్చలేం, ఆయన ఒక భిన్న రాజకీయ నాయకుడు. ఎందుకంటే నిరంతరం ప్రజలకి ఏదో చేయాలి, డబ్బు లేని రాజకీయం కావాలి, అట్లాగే ఈ లంచగొండితనం, అవినీతి, అక్రమాలు వీటన్నిటిని కూడా పారద్రోయాలి, దూరం పెట్టేయాలి అనే ఒక ఎజెండాతో ఆయన ముందుకు వచ్చారు. అందుకనే ఆయన ఎక్కడైనా మీటింగ్ పెడితే ఎక్కడ కూడా ఎవరికి రూపాయి ఇవ్వకుండానే జనం ఆ రకంగా వస్తారు ఆయనకి. సో జనం ఆ రకంగా వస్తున్నారంటే ఆయన పైన ఎంత నమ్మకం లేకపోతే, అఫ్కోర్స్ 2019 ఎన్నికలకు ముందు కూడా వచ్చారు, కానీ అంత ఓటమి చవి చూసిన తర్వాత మరలా ఆయన బౌన్స్ బ్యాక్ అయిన విధానం, మరలా ప్రజలను ఆకట్టుకోవడం అంటే ఒక ఫిల్మ్ యాక్టరు ఒకసారి రెండుసార్లు చూడటానికి వస్తారు, పదే పదే ఎందుకు వస్తారంటే అదే pawan kalyan గారు అంటే. సో ఆయన వ్యక్తిత్వం, ఆయన ప్రజా సమస్యల పట్ల స్పందించే విధానం, ప్రధానంగా కౌలు రైతులు ఎవరెవరైతే ఆత్మహత్యకు పాల్పడ్డారో ఆయన స్పందించిన తీరు ప్రతి ఒక్కరిని కూడా కలిచివేసింది. ఎక్కడెక్కడ మరుగున పడిపోయి ఉన్న సమస్యలన్నింటిని కూడా ఆయన వెలికి తీసి ఆ సమస్యలకి పరిష్కార మార్గం వైపు. అంతెందుకండి, ఉద్దానంలో కిడ్నీ సమస్య, ఆ కిడ్నీ సమస్య ఎంత తీవ్రతరం అయితే దాని నుంచి ఆ సమస్యను బయటికి తీసుకొచ్చి అక్కడ బాధితుల వైపు నిలబడి చివరికి ప్రభుత్వం అంతా కూడా అక్కడ కాన్సన్ట్రేట్ చేసి ఆ కిడ్నీ బాధితులకి ఖచ్చితంగా ఏదో ఒక మన పరిష్కార మార్గం చూపించాలి అని చెప్పేసి గవర్నమెంట్ అటెన్షన్ డ్రా చేసింది అంటే అదంతా కూడా pawan kalyan గారికి ఇవాళ క్రెడిట్. సో అట్లాగే కౌలు రైతులకు సంబంధించిన అంశం కావచ్చు, ఎక్కడ ఏ చిన్న విషయం ఉన్నా ఏ సమస్య ఉన్నా ఇమీడియట్గా స్పందించడం. అట్లాగే జన సైనికులు వాళ్ళని కూడా అభినందించాలి. ఎందుకంటే నిస్వార్థంగా pawan kalyan గారు వెంటే ఉంటాం, ఆయన ఏం చెబితే అది 100కి 100% పాటిస్తాను అని చెప్పేసి ఒక డిసిప్లైన్డ్గా వాళ్ళు ఉండటం. అంతెందుకండి, రోడ్లకు సంబంధించిన వ్యవహారం, రోడ్ల విషయంలో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంటే pawan kalyan గారి పిలుపు మేరకు జన సైనికులందరూ కూడా రోడ్ల మరమ్మతు కార్యక్రమాలు చేపడతా ఉంటే అప్పటికప్పుడు ప్రభుత్వం పట్టించుకుంది కదా. సో అట్లా pawan kalyan గారు ఒక్క సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితులు అంటే తను ఒకే ఒక సీటు గెలిచిన ఆ సీటును కూడా అప్పుడు అధికార పార్టీ లాగేసుకుంది. ఆ స్థాయి నుంచి కూటమిగా ఏర్పడతాం, కూటమిగా ఏర్పడిన తర్వాత 100% స్ట్రైక్ రేట్తో విజయాన్ని సొంతం చేసుకోవడం అంటే భారతదేశ చరిత్రలోనే అది మొట్టమొదటిసారి. అది janasena పార్టీకి సొంతం కావడం అంటే సామాన్యమైన విషయం కాదు కదా. pawan kalyan గారు రాజకీయాలకు పనికిరాడు, అదేమిటి అంటే ఆయన పెళ్ళిళ్ళని అవని ఇవని ఎన్ని అవమానకరమైన మాటలు. చివరికి ఆయన ఇంట్లో భార్యని బిడ్డల్ని అందరినీ బయట నడి రోడ్డు మీద పెట్టేసి మాట్లాడేసినట్లుగా ఇష్టం వచ్చినట్లుగా ఎంత అవమానకరంగా మాట్లాడారు. వాటన్నిటిని దిగమింగుకొని అటు ఇంట్లో ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇంట్లో పిల్లలకి సముదాయించుకోవాలి, ఇట్లాంటి అవమానకరమైన భాష మాట్లాడుతూ ఉంటారు, అయినా సరే మనం తట్టుకోవాలి అని చెప్పేసి అక్కడ కుటుంబీకులని ఆయన నచ్చ చెప్పుకోవటం, ఆ మనోవేదన ఆయన అనుభవించడం, పైగా ఇక్కడ ప్రత్యక్ష రాజకీయాల్లో గెలవడం అంటే అంత ఆషామాషి విషయం కాదు అని చెప్పేసి ఆయన ఎదుర్కొన్న అనుభవాలను బట్టి అర్థం చేసుకొని నిరంతరం ఆయన విజయమే, ఇంకా వేరే ఆలోచన లేకుండా ప్రజల కోసం ప్రజా సమస్యల పట్ల అవగాహన పెంచుకొని ప్రతి నియోజకవర్గంలో పర్యటించడమే కాకుండా అక్కడ ఉన్న కేడర్ని సంయమనమత్తం చేయటం, అక్కడ ఏదేదైతే విభేదాలు ఉన్నాయో ఆ పార్టీ మధ్య కొన్ని చోట్ల tdp janasena మధ్య వాటన్నిటిని కూడా పరిష్కార మార్గం వైపు చూపి వాళ్ళందరినీ ఒకే తాటి మీద నడపడంలో pawan kalyan గారు సక్సెస్ఫుల్గా అయ్యారంటంలో ఎటువంటి సందేహం లేదు. దాని తర్వాత సాధించిన విజయం ఎంత గొప్ప విజయం, 175 స్థానాలకి వైసీపీ 151 గెలిచిందంటేనే ఒక రికార్డు అది. అటువంటి రికార్డు నుంచి దాన్ని బ్రేక్ చేసేలాగా 164 స్థానాలను కూటమి గెలుచుకుంది అంటే దానిలో ప్రధాన పాత్ర పోషించింది pawan kalyan గారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో అదేవిధంగా అధికారం రాగానే పోనేమైనా ప్రజలకు దూరంగా ఉంటున్నారా అంటే నో నో నో, ఆయన నిరంతరం ప్రజల కోసమే ఉంటున్నారు. చివరికి ఆయన కమిట్మెంట్ ఇచ్చిన సినిమాలకు కూడా కొంత పాజ్ పెట్టి ఆయన సినిమాలకు కొంచెం ఆగండి అని చెప్పేసి ఆ ప్రొడ్యూసర్లకు కన్విన్స్ చేసుకోగలిగి ప్రజల కోసం పరిపాలన మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ సమస్యల పట్ల అవగాహన పెంచుకొని వాటి పరిష్కార మార్గం వైపు ఆయన ఆలోచిస్తున్నారు అంటే ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగానే కాదండి, భవిష్యత్తులో ఆయన ఓ విధంగా చెప్పాలంటే జాతీయ స్థాయి నాయకుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో భవిష్యత్తులో ఇక రాజకీయం ఎంతవరకు వెళుతుందో, ఆయన ఏ స్థాయి నాయకుడు అవుతారు అనేది అది మీకే తెలియాలి, మీరు ఎక్కడ పెడతారనేది అది మీ నిర్ణయం బట్టే ఉంటుంది. సో మీరు కామెంట్లో తెలియచేయండి. సో అట్లాగే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత పదే పదే పదవులని వాటికని వీటికని చూడకుండా సమస్యలు ఎక్కడైతే ఉన్నాయో ఆ సమస్యల పట్ల స్పందించడం, ముఖ్యంగా జనవాణి కార్యక్రమం అనేది నిర్వహించి ఆ యొక్క ప్రజా సమస్యలు, ప్రధానంగా ఒక మహిళ తన బిడ్డ మిస్సింగ్ కేసుకు సంబంధించిన అంశం తన దగ్గర తీసుకొస్తే 24 అవర్స్లో పోలీస్ వ్యవస్థ ద్వారా ఆ యొక్క పాపని వెనక్కి తెప్పించడం కావచ్చు, అట్లాగే అనేక రకాలైన వాటిపైన ఆయన స్పందించే తీరైతే మాత్రం సూపర్బ్ అని చెప్పేసి అనుకోవాలి. సో ఇక్కడ nara lokesh గారు, pawan kalyan గారు లాంటి యువరక్తం ఖచ్చితంగా రాజకీయాల్లో ఒక పెనుమార్పు తీసుకొచ్చింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే tdp janasena విషయంలో ముఖ్యంగా చాలామంది యువ నాయకులకైతే మాత్రం సీట్లు దొరికాయి, విజయాన్ని సొంతం చేసుకున్నారు. కొంతమందికి మంత్రి స్థానం కూడా లభించింది. సో వీళ్ళందరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే హీరోగా అవతరించారనుకోవచ్చు. ఎందుకంటే మొట్టమొదటిసారి టికెట్ సంపాదించడం, గెలుపొందటం, మంత్రిగా అవటం అంటే నిజంగా హీరోనే. కానీ ఆ హీరోయిజాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. ఏదైతే అరుదైన అవకాశం ఒక మంత్రి కావటం మొట్టమొదటిసారి గెలిచిన తర్వాత ఆ అవకాశాన్ని chandrababu నాయుడు గారు, pawan kalyan గారు ఇచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మాత్రం వాళ్ళపైన ఉంది. సో ఎటువంటి అవినీతి అక్రమాలకి తావు ఇవ్వకుండా వాళ్ళ యొక్క నాయకులు ఏదైతే దిశానిర్దేశాలు చేస్తున్నారో దానికి కట్టుబడి నిరంతరం ప్రజల్లో ఉండి వాళ్ళు కనుక సేవ చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళ ఎదుగుదలకే ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఏదో మనం వచ్చేసాంలే, జాక్పాట్లో కొట్టేసాంలే అన్నట్లుగా కనుక ప్రజా సమస్యల పట్ల అవగాహన పెంచుకోకుండా ప్రజలకు దూరంగా కనుక ఉంటే మాత్రం నిజంగా అది వాళ్ళకే వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. అంటే వచ్చిన అవకాశాన్ని చేజార్చుకుంటే, ఒకవేళ అలా చేజార్చుకోకుండా పర్ఫెక్ట్గా ఉపయోగించుకొని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేలాగా కనుక వాళ్ళు చేయగలిగారు అనుకోండి, నిజంగా వాళ్ళు ఇచ్చిన అవకాశానికి వీళ్ళు బ్రహ్మాండంగా నిరూపించుకున్నారు అనే భావన కూడా ఆ అధినాయకులకు కలుగుతుంది. సో ఈ విధంగా ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే రాజకీయ పార్టీలు విజయం సాధించడమే కాకుండా ఆయా నాయకులు ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటం, మంత్రిగా అవడం, అట్లాగే దానికి ప్రధానంగా పాత్ర పోషించింది pawan kalyan గారు, chandrababu నాయుడు గారు, లోకేష్ గారు. సో వీళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ప్రజా సమస్యల పట్ల అవగాహన పెంచుకొని ఖచ్చితంగా మంచి పరిపాలన అందించాలని కోరుకుందాం. ఇక్కడ ఎవరైనా సరే మనకు పార్టీల పరంగా కాదు, మంచి పరిపాలన ప్రజలకి మంచి చేయాలనేది మాత్రమే మన యొక్క ఉద్దేశం. ఇక దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అనూహ్య విజయం సొంతం చేసుకున్న తర్వాత 2024 ఎన్నికలకు వచ్చేసరికి ఇంత ఘోర ఓటమి, అఫ్కోర్స్ జీరోలో అనడం కూడా కరెక్ట్ కాదు, కానీ అంత ఘోర ఓటమి గల కారణం ఏంటి? రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేవి సర్వసహజం, కానీ ఓటమి వచ్చినప్పుడు ఎందుకు వచ్చిందా అనేది మాత్రం విశ్లేషించుకోవాల్సిన బాధ్యత సదరు పార్టీ నాయకుల పైన ఉంటుంది. సో ఇటువంటి తరుణంలో అక్కడ వైసీపీ నాయకులు ప్రధానంగా ఓటమికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మంత్రులుగా చేసిన వాళ్ళు, మాజీ మంత్రులుగా ఫస్ట్ క్యాబినెట్లో ఉన్నవాళ్ళు, సెకండ్ క్యాబినెట్లో ఉన్నవాళ్ళు, అలాగే ప్రభుత్వ సలహాదారులుగా పనిచేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి సజ్జల భార్గవరెడ్డి గారు, అలాగే విజయసాయిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వైసీపీలో ఒక విధంగా చెప్పాలి అంటే అప్పర్ హ్యాండ్ వాళ్ళు. సో అటువంటి వాళ్ళు ఈ వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోవడంలో మాత్రం కొంతవరకు విఫలమయ్యారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రజా సమస్యల పట్ల కానీ వేరే వాటి పట్ల కానీ కాన్సన్ట్రేట్ చేసేదానికంటే కూడా మిగతా వాటిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం. ప్రధానంగా మంత్రులుగా చేసిన వాళ్ళైతే మీడియా ముఖంగా వాళ్ళు చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం చాలా చాలా డ్యామేజ్ చేసినాయి పార్టీని. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి? తను ఒక్కడు, ఆ ఒక్కడి స్థాయి నుంచి 151 స్థానాలు గెలుచుకున్నారు అంటే అది కూడా ఎప్పటి నుంచో చాలా బలంగా ఉన్న tdp ని ఢీకొట్టి ఆయన అంత విజయాన్ని సొంతం చేసుకున్న తర్వాత ఆ విజయం అంతా కూడా ఏదో గాలిలో కట్టిన మేడలాగా కూలిపోయింది అన్నట్లుగా అయిపోయింది. సో దానికి కారణం ఏంటి అనేది మాత్రం విశ్లేషించుకో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓ విధంగా చెప్పాలి అంటే ఆయన కూడా ఒక మొండి క్యాండిడేటే, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు. ఆయన అనుకున్నది సాధించాలి అనే టార్గెట్లోనే వెళ్తారు. వెళ్ళారు, సాధించారు. కానీ సాధించిన తర్వాత నిలబెట్టుకోలేకపోయారు చూసారా, ఇదే దురదృష్టకరం. వైసీపీ క్యాడర్ కూడా చాలా వరకు ఇప్పటికీ చాలా బాధపడుతున్నారు. వైసీపీకి చాలామంది హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఇప్పటికి ఎంత బాధపడుతున్నారంటే ఎందుకు ఈ విధంగా జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే ఇన్పుట్స్ తీసుకోలేదా, లేదా ఈ చుట్టుపక్కల ఉన్న ఈ కోటరీ వల్ల ఏమైనా సరే నాశనం అయిందా ఏంటి అని చెప్పేసి ఇప్పటికీ అంటున్నారు. సో ఈ తరుణంలో ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఎలా ఉండాలి అంటే ప్రతిపక్షం కూడా చాలా బలంగా ఉండాలి. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ యొక్క ఓటమికి గల కారణాలు ఏంటి విశ్లేషించుకొని ప్రజాభిమానాన్ని పొంది ఒకవేళ అధికారంలోకి రాలేకపోయినా బలమైన ప్రతిపక్షంగా అయినా సరే కనీసం రావాలి అని చెప్పేసి అయితే కోరుకోవాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో కనుక ఏకపక్ష ధోరణి ఉంటే ప్రజలకు ఎప్పుడు కూడా న్యాయం జరగదు, అది ఏ పార్టీ అయినా కానీ. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకున్న విధి విధానాలు కావచ్చు, వాటిల్లో ఏమైనా సరి చేసుకోవాల్సినవి ఉంటే ఆ సరి చేసుకొని మరలా బౌన్స్ బ్యాక్ అవ్వాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. అట్లాగే కూటమి ఏదైనా సరే తప్పుడు నిర్ణయాలు తీసుకున్నా, పొరపాటు నిర్ణయాలు తీసుకున్నా వాటిని ఎండగట్టేలాగా అయితే వీళ్ళు గట్టిగా పోరాడాలి. సో అలా పోరాడితే ఖచ్చితంగా వైసీపీకి అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది. అట్లాగే షర్మిల గారు ఈ 2024లో చాలా చాలా ఆశలు పెట్టుకున్నారు. ఏదైతే కడప పార్లమెంట్ స్థానం సంబంధించి ఆవిడ గెలుస్తామా అనే ధీమాతో ఉన్నారు. కనీసం కాంగ్రెస్ పార్టీకి ఆ రూపానైనా సరే ఒక స్థానమన్నా గెలుస్తుందేమో అని చెప్పేసి కొంతమంది ఎదురు చూసిన మాట వాస్తవం. కానీ మరి ఇంకా ప్రజల్లో నమ్మకం రాలేదేమో కానీ కాంగ్రెస్ పట్ల షర్మిల గారికి అయితే మాత్రం ఇండివిజువల్గా ఒక రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఆవిడ ఉన్నా కానీ చివరికి అది కొంత అయితే మాత్రం నిరాశ కలిగించింది ఆ వచ్చిన ఫలితాలు ఏదైతే ఉన్నాయో. సో ఈ క్రమంలో మరి షర్మిల గారికైనా భవిష్యత్తులో మంచి రాజకీయ నాయకులుగా ఎదగాలి అని చెప్పేసి అయితే మనం కోరుకుందాం, అంతకుమించి ఇంకేం లేదు. అలాగే ఇక్కడ వీళ్ళు ఎదిగినా ఎదగకపోయినా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాల్సింది అంటే రాష్ట్ర ప్రజల అభివృద్ధి, రాష్ట్రం అభివృద్ధి. ప్రధానంగా ఏదైతే మనకి రాజధాని ఉందో ఆ రాజధాని నిర్మాణం పూర్తి కావాలి, అట్లాగే పెట్టుబడిదారులు రావాలి, యువతకి ఉపాధి రావాలి. యువతకి ఉపాధి వస్తే ఆ కుటుంబాలు ఆర్థికంగా ఎదుగుతూ ఉంటాయి. ఆ ఆర్థికంగా ఎదిగితే అప్పుడు ఆటోమేటిక్గా ఈ సంక్షేమ పథకాల గురించి ఉచితాల మీద ప్రజలు ఎదురు చూడవలసిన అవసరం లేదు, రాష్ట్ర ఖజానా గండిపడవలసిన అవసరం అంతకంటే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క రంగాలలో ఎదగాలి, మీ యొక్క నైపుణ్యతను పెంచుకొని సో భవిష్యత్తులో ఒక మంచి పొజిషన్కి అయితే మాత్రం రీచ్ అవ్వాలి అని చెప్పేసి కోరుకోవాలి. సో ప్రతి వ్యక్తి కూడా వాళ్ళ కుటుంబంలో ఆర్థికంగా ఎదిగితే ఆ కుటుంబం బాగుపడుతుంది, ఆ కుటుంబం బాగుపడింది అంటే ఆ ఊరు బాగుపడుతుంది, ఆ ఊరు బాగుపడింది అంటే ఆ నియోజకవర్గం, ఆ నియోజకవర్గం బాగుపడింది అంటే ఆ జిల్లా, ఆ జిల్లాలు బాగుపడింది అంటే ఆ రాష్ట్రం. సో ఆ రకంగా ఆ రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశానికే మంచిది అది. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటి అంటే రాజకీయ పరంగా కొన్ని పార్టీలు ఓటమి మూటగట్టుకున్నాయి, కొన్ని పార్టీలు అనూహ్యమైన విజయాన్ని సొంతం చేసుకున్నాయి. ఈ క్రమంలో కొందరు హీరోలు అయ్యారు, హీరోలుగా ఉన్న వాళ్ళు ఏమో జీరోలుగా మారిపోయారు. ప్రధానంగా ఏంటి అంటే మాజీ మంత్రులుగా ఉన్న వాళ్ళు అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడిన వాళ్ళు కాస్త ఇవాళ కెమెరాకే దొరకట్లేదు అంటే వాళ్ళు చేసిన తప్పు వాళ్ళకి అర్థమైందా లేదా, ఇప్పటికైనా మారుతున్నారా మారరా, లేదా మేము ఇలాగే ఉంటాం, 2024లో వచ్చింది ఓటమి కాదు ఏదో ఈవీఎంలు అని అనుకున్నారనుకోండి, ఇక దానికంటే మూర్ఖత్వం అనాలో లేకపోతే ఇంకోటి అనాలో అది మీ ఇష్టం. ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే 2024లో మాత్రం హీరోలుగా మారిపోయింది మాత్రం chandrababu నాయుడు గారు ఆల్రెడీ ఆయన ప్రూవెన్ కాబట్టి లోకేష్ గారు, pawan kalyan గారు అని అయితే ఘంటాపదంగా చెప్పొచ్చు. ఇక ఫైనల్గా మరొక ప్రముఖ వ్యక్తి ఉన్నారండి. ఆయనే అంటే రాజకీయాల పరంగా కాదు అన్నిటి పరంగా తీసుకోవాలి కాబట్టి ఈ విషయాన్ని కవర్ చేయాలి కాబట్టి లేటెస్ట్గా ఉంది కాబట్టి అది చేస్తున్నాను. అది ఎవరు అంటే పుష్ప allu arjun. allu arjun పరిస్థితి చాలా బాధాకరమైనది. ఎందుకంటే పుష్ప 2 ఆ సినిమా బంపర్ హిట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అంత బంపర్ హిట్ అయినా కానీ ఆ విజయాన్ని కూడా ఆస్వాదించలేని పరిస్థితి అక్కడ ఎదురైన సిచ్యువేషన్స్ అట్లాంటివి. ఎందుకంటే ఏదైతే రేవతి మరణం, ఆ మరణం తర్వాత వీళ్ళు స్పందించకపోవడం, అది చిలికి చిలికి గాలివానగా మారి ఈ స్థాయి దాకా వెళ్ళడం, చివరికి allu arjun పైన కేసు నమోదవడం అంటే నిజంగా యాక్చువల్గా ఆ సినిమా అంత బ్లాక్ బస్టర్ అయినందుకు ఆ టీం అంతా కూడా ఎంత ఎంజాయ్ చేయాలి, ఆ ఎంజాయ్మెంట్ అంతా కూడా కోల్పోయి సినిమా సక్సెస్ అయినా కానీ బాధలో ఉండిపోయే పరిస్థితి చాలా అరుదుగా ఉంటుంది. అది అల్లు అర్జున్కి రావడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇక్కడ ఆ మహిళ రేవతి అనే మహిళ చనిపోవడం అనేది చాలా దురదృష్టకరం. ఒకవేళ ఆ ఒక్క ఘటన కనుక జరగకపోయి ఉంటే ఈ పుష్ప 2 పరిస్థితి వేరుగా ఉండేది, కానీ బాధాకరం. సరే, ఏది జరిగినా మనం చేసేది ఏం లేదు కదా, జరిగింది జరిగిపోయింది. సో ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా భవిష్యత్తులో ఇట్లాంటి ఘటనలు ఎక్కడా చోటు చేసుకోకుండా ఈ పరిస్థితి ఏ హీరోకు కూడా తలెత్తుకోకుండా ఉండాలి అని చెప్పేసి అయితే మనం కోరుకోవాలి. ఎందుకంటే సినిమా హిట్ అయ్యి టీం అంతా కూడా బాధపడే పరిస్థితులు అని అంటే ఇది చాలా బాధాకరమైన అంశం. సో 2024 అనేది మాత్రం ఆ పుష్ప 2 రిలీజు, ఆ జరిగిన ఘటన అనేది మాత్రం వాళ్ళకి ఒక పీడకలగా మారడంలో ఎటువంటి సందేహం లేదు. మరి జీరోలుగా ఎవరు మారిపోయారు అనేది అయితే మాత్రం మీరే అర్థం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా 2024లో హీరోలు ఎవరు, జీరోలు ఎవరు అని ఇప్పుడు నేనైతే విశ్లేషణ చేసిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.